మరి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర శుభ ఆశీస్సులు సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. గురుబలము అనేటువంటిది కొందరికి ఉండబోతున్నది,
ఓకే.
కొందరికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి రాబోతున్నది రాబోయే రోజులలో. ఒక చిన్న వయస్సులో ఉండేటువంటి ఒక హీరోయిన్ అత్యంత అద్భుతమైనటువంటి అవార్డ్స్ను గెలుచుకునేటువంటి పరిస్థితి. ఒక సీనియర్ రాజకీయవేత్తకు ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితులు ఉన్నవి ఈ రెండు వేల ఇరవై ఆరులో.
ఓకే.
అదేవిధంగా కొన్ని కొన్ని కులాల మధ్యలో కొన్ని గొడవలు ఏర్పడే పరిస్థితి కూడా ఉంది.
ఓకే.
దీనికి తోడు ఎవరైతే ఆర్ అక్షరంతో పేరు కలిగినటువంటి వారు ఉన్నారో, అంటే రంజిత్, రజని, రమేషు, రాధిక, ప్రమోద్, ప్రదీపు, ప్రణయ్, ప్రియాంక, తిరుపతి ఇలాంటి పేర్లు కలిగినటువంటి వారికి గత రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి నుండి చూసుకుంటే తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ వస్తూ ఉన్నారు. ఇది వందకు రెండు వందల పర్సెంట్ వారు ఎవరైనా మంచిదే, ఎక్కడైనా మంచిదే. ఎంత పని చేసినా పని చేయలేదు అనే పేరు కానీ, వారి ఇంట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఉద్యోగంలో మార్పులు చేర్పులు కానీ, కొందరైతే సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. అసలు డబ్బు అనేటువంటిది ఇట్లా ఆగలే ఆగటం లేదు. నెగిటివ్ ఇంపాక్ట్ విపరీతంగా పెరిగిపోయింది.